దమ్ముంటే ఆపు, mukhya gamanika సినిమా తోపు తోపు. పచ్చగా ఉంటది ఆకు. ఈ సినిమాలో ఉన్న బంచిక్ బంచిక్ భయ్యా. సూపర్ సినిమా భయ్యా. కథ బాగుంది, మంచి క్లైమాక్స్ అదిరిపోయింది. ట్విస్టుల మీద ట్విస్టులు, అది మామూలు ట్విస్టులు కాదు భయ్యా, మొత్తం రొమాన్సే. డైలాగులు చాలా బాగున్నాయి భయ్యా, మంచి స్క్రీన్ ప్లే ఉంది అన్నా. హీరో యాక్టింగ్ అన్న మీరు ఇరగదీస్తారన్నా. గాయ్స్, ఏదైనా నలుపు నలుపు, తెలుపు తెలుపే, ఏదైనా తెలుపు తెలుపే భయ్యా. మా సింగిల్స్కి ఎన్ని కష్టాలంటే, ఎంత ఆకలి మీద ఉన్నా ఒక బిర్యానీ కొనుక్కుందామంటే ఆ బిర్యానీ మనం తినేలోపు ఇంకోటి కొనుక్కున్నా భయ్యా. అటువంటి కష్టాలు మా సింగిల్స్కి ఉన్నాయి. ఈ సినిమాలోని ఒక మంచి కథ ఉంది భయ్యా, మంచి డైలాగ్స్, ప్రతి ఒక్కరికి నచ్చే ఒక మంచి ఎంటర్టైన్మెంట్ భయ్యా.